సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఆత్మీయ భగవద్బంధువులందరికీ నమస్కారం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం దక్షిణాయనం శరదృతువులో ఆశ్వీజమాసంలో ప్రారంభమైన శరన్నవరాత్ర మహోత్సవాలు ఈ సెప్టెంబర్ నెల 22/9/2025వ తారీఖు ప్రారంభమైన విషయం అందరికీ తెలిసిందే. ఆనాటి నుంచి 10 రోజుల పాటు అంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతో అమ్మవారి యొక్క నవరాత్ర మహోత్సవాలు జరగడం అందరికీ విదితమే. పరమ పవిత్రమైనటువంటి పలు దేవీ క్షేత్రాలలో జగన్మాతకు దివ్య అభిషేకాలు, కుంకుమార్చనలు, విశేష పూజా అలంకారాలు, బాలా సువాసిని పూజలు, చండీ హోమాదులు, లలితా సహస్రనామ పారాయణాదులు నభూతో నభవిష్యత్ అన్న విధంగా జరగడం ఆనందదాయకం. మాతృరూపిణి అయిన ఆ పరదేవత ఒక్కొక్క రోజు ఒక్కొక్క దివ్యాలంకారంతో ఇంద్రకీలాద్రి క్షేత్రంలో వెలిసినటువంటి శ్రీ కనకదుర్గాదేవికి విశేషమైనటువంటి పూజలు అందుకొని ఆ తల్లి భక్తులందరినీ అనుగ్రహించింది. నవరాత్రులలో మొదటి రోజైన ఆశ్వీజ శుద్ధ పాడ్యమి రోజున జగన్మాత బాలా త్రిపుర సుందరీ దేవిగా విశేషమైనటువంటి అలంకారంతో అశేష భక్తకోటికి దర్శన భాగ్యాన్నిచ్చి తరింపజేసినారు. ఈ అలంకార విశేషాలు కాస్త తెలుసుకుందాం. శూన్యక పట్టణాన్ని అనేటువంటి భండాసురుడనేటువంటి అసురుడు అనేక మంది పరివారంతో పాటు తన పుత్రులైనటువంటి 30 మందితో లలితాదేవి అమ్మ మీదకు దండెత్తి వచ్చినాడు. తన అన్నదమ్ములు విశుక్రుడు, విషంగుడు మొదలైనటువంటి కోట్లాది మంది రాక్షస సేనలతో తలపడడానికి వచ్చిన అసుర సైన్యానికి దీటుగా అమ్మవారి శరీరం నుంచే కోట్లాది మంది శక్తులు ఆయుధాలు పట్టి బయటికి వచ్చినాయి. అమ్మవారి అంకుశము నుంచి గజముల గుంపుతో సంపత్కరీదేవి, పాశము నుంచి అశ్వారూఢ శక్తి గుర్రముల గుంపుతోనూ, గేయచక్రరథము నుంచి మంత్రిణీదేవి అయినటువంటి రాజశ్యామల అమ్మవారు, కిరిచక్ర రథము నుంచి వారాహీదేవి ఆవిర్భవించి అమ్మ ఆజ్ఞతో శత్రు సైన్యాలను తుదముట్టిస్తున్నాయి. ఇంతలో భండాసురుని యొక్క 30 మంది కుమారులు తండ్రికి మేమున్నాము అని చెప్పి ధైర్యం చెప్పి యుద్ధానికి బయలుదేరినారు. అమ్మవారి హృదయం నుంచి ఒక శక్తి వెలికి వచ్చింది. ఆ తల్లే బాలా త్రిపుర సుందరి.
ఆ అమ్మ ఎప్పుడూ 9 సంవత్సరాల ప్రాయంలో ఉంటుంది. నేను యుద్ధానికి వెళ్తాను అని కోరగా అమ్మ ఇప్పుడు నీకెందుకులే అని చెప్తే, అయినప్పటికీ కూడా అమ్మవారు నేను యుద్ధం చేస్తాను అని చెప్పగా జగన్మాత కర్ణీరథం అనేటువంటి విశేషమైనటువంటి రథాన్ని సృష్టించి ఇచ్చింది. ఆ తల్లి కర్ణీరథాన్ని అధిరోహించి నారాయణాస్త్రాన్ని ప్రయోగించింది. దాంతో ఆ 30 మంది తెచ్చుకున్న సైన్యం బుగ్గిపాలైపోయింది. ఆ తర్వాత అమ్మ ఒక అర్ధచంద్రాకార బాణం ధరించగానే ఆ 30 మందికి 30 మంది బాలా త్రిపుర సుందరులు కనిపించినారు. తల్లి ఒక్కరే, సంధించిన బాణము ఒక్కటే. ఏకకాలంలో ఆ తల్లి చేత 30 మంది బండపుత్రులు సంహరింపబడినారు. ఈ బాలా త్రిపుర సుందరి నవవర్ష ప్రాయంతో ఉండి 4 హస్తములతో 2 చేతులలో పుస్తకము జపమాల ధరించి ఉంటుంది. మిగిలిన 2 చేతులతో అభయ వరదముద్ర పట్టి కల్హారము అనేటువంటి కమలమును పైన కూర్చుని ఎర్రని కాంతులతో ఆ తల్లి ప్రకాశిస్తూ ఉంటుంది. బాల ఒక పూర్ణ విద్య. శ్రీ విద్యోపాసనలో బాలాదీక్ష అత్యంత ముఖ్యమైంది. ఆ తర్వాత పంచదశాక్షరి, షోడశి, చండీ వంటి మంత్రదీక్షలకు అర్హత బాలా ఉపాసనే అవుతుంది. ఈ బాలా విద్యను ఉపాసన చేసి సిద్ధి పొందిన మహాత్ములు అనేకులు. ఆంధ్రదేశంలో గుంటూరు దగ్గరలోని చందోలు గ్రామంలో బ్రహ్మశ్రీ తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు ప్రాతస్మరణీయులు. ఆయన బాలా ఉపాసన చేసి బాలాస్వరూపమే ఆయన అయినటువంటి మహానుభావుడు. వారింట్లో అమ్మ ఎప్పుడు నడయాడుతూ ఉండేది. కాళ్ల పట్టీల చప్పుళ్ళు వినిపిస్తూ ఉండేవి. ఇంట్లో ఎప్పుడైనా అశౌచం ఏర్పడితే ముందే హెచ్చరించి తర్వాత వస్తానని చెప్పి వెళ్ళేది. చివరకు ఆ మహనీయుడు శివైక్యం చెంది వారి చితిని దహనం చేస్తూ ఉంటే ఆ చితి నుండి అమ్మ దివ్యప్రకాశం ప్రత్యక్షమై ఆకాశంలో కలిసిపోయింది. ఆ దృశ్యాన్ని ఆనాటి ప్రముఖ దినపత్రికలు అచ్చువేయడం జరిగింది. ఇలా అమ్మ అనుగ్రహం అతి శీఘ్రము, విశేష ఫలప్రదం. ఈ బాలా అలంకారాన్ని పురస్కరించుకుని కడప రవీంద్రనగర్ శ్రీ రామాంజనేయ స్వామి దేవస్థానం శ్రీ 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 కాత్యాయని దేవి అమ్మవారి దివ్య సన్నిధిలో జగన్మాతకు ప్రాతకాలం 6:30 గంటలకు చక్కగా అమ్మవారికి ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, చక్కెర, వివిధములైనటువంటి ఫలరసములు, అలాగే మంగళద్రవ్యములైనటువంటి పసుపు, కుంకుమ, గంధోదకము, అలాగే హరిద్రోదకము, విభూతి ఉదకము, ఇంకా విశేషమైనటువంటి హిరణ్యోదకము, దర్భోదకము, పుష్పోదకములతో జగన్మాతకు పవిత్ర జలముల చేత అభిషేక సేవ జరిగి బాలామూర్తిగా అలంకరించడం జరిగింది. అలాగే సాయంకాలం 6:30 గంటలకు లలితా సహస్రనామ పారాయణం, కుంకుమార్చన, అలాగే 4 ఏండ్ల అమ్మాయికి బాలా పూజగా చేసి ఆ తల్లిని బాలాదిమూర్తిగా భావన చేసుకొని సవస్త్ర దక్షిణ తాంబూలాదులతో అమ్మకు సమర్పణ చేసి అమ్మ యొక్క ఆశీస్సులు పొందడం జరిగింది. ఈ విధంగా శరన్నవరాత్రులలో మొదటి రోజు బాలా త్రిపుర సుందరీదేవిగా జగన్మాత యొక్క అనుగ్రహం భక్తులందరికీ కూడా ప్రసరించాలని ప్రార్థిస్తూ ఉన్నాను. శ్రీమాత్రే నమః. శుభం.